హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఏంటంటే ఒడిబియ్యం అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానులేండి. ఇక్కడ ఎవరికి ఒడిబియ్యం పోసినా, ఎప్పుడు ఒడిబియ్యం పోసినా అక్కడ సైడు పద్ధతి, వీళ్ళే వీళ్ళ ఇంట్లో పద్ధతి అంటే ఖచ్చితంగా ఒక ఐదు మంది కూర్చొని చేతిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అదే సారీ చేతిలో ఫస్ట్ పసుపు వేసుకొని తర్వాత ఆయిల్ పోసి, ఇంకా ఒక ఒకరితో అందరు ముత్తైదులు, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, అందరు ముత్తైదులు కూర్చొని ఇంక ఇట్లా కలపాలంట. ఇంకా నన్ను కూడా కూర్చోబెట్టుకున్నారు, ఐదు మంది అనమాట. జంటలైనా కూర్చోవచ్చు, వాళ్ళ వాళ్ళిద్దరు జంట, వీళ్ళిద్దరు జంట, నేను ఒక్కదాన్ని సింగిల్, ఏడవైనా నేను సింగిలే కదా. ఎందుకంటే కలిసి వెళ్ళాలంటే మాది రేర్ అనమాట, కుదరదు. ఎక్కడికైనా నేను అన్ని ఫంక్షన్లు అటెండ్ అవ్వాలి కాబట్టి ఇంక ఒకదాన్నే వెళ్తుంటాను. అది ఇంకా మీకు చెప్పి చెప్పి బోర్ వస్తుందిలేండి నాకే. అందుకోసం ఇక్కడనేమో ఇట్లా ఇంకా పసుపు వేసుకొని ఇంకా చేతిలో అట్లా బియ్యం కలిపి ఆ బియ్యంతోనే ఒడి బియ్యం పోస్తారంట. తెల్ల బియ్యంతో అస్సలు పోయారంట, వాళ్ళ ఇంట్లో పద్ధతి అంట అది. ఇంకా నేను దాని గురించి డీటెయిల్స్ అడుగుదాం అనుకున్నా మా పాపను, నాకు ఇంకా ఇంకా మర్చిపోయినా. ఇప్పుడు వీడియో ఎడి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అప్పుడు అరే ఇంకా తెలుసుకొని చెప్పింటే బాగుండు కదా, అంటే తెలియని వాళ్ళకు మనం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని అనుకున్నాను. కానీ ఎక్కడ గుర్తే లేదు, ఇప్పుడు గుర్తొస్తుంది. ఇంక ఇక్కడ అందరం కూర్చొని ఫస్ట్ వాళ్ళేమో రెడీ వచ్చినారు, అందరూ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు. ఇంకా మేమేమో ఇంకా తర్వాత ఇట్లా అందరం కలిసి కలుపుతున్నాము. కలిపినాక ఇంకా అక్కడ అన్నీ ఆ తాంబూలము, పళ్ళు, ఎల్లిపాయలు, ఇంకా కొబ్బరి గిన్నెలు, పూలు, పసుపు, కుంకుమ, గాజులు అవన్నీ అవే కదా ఆడపిల్లకి కావాల్సింది. నిండు ముత్తైదలకు ముత్తైదతనం అంటే అవే కదా మెయిన్. ఇంకా ఇక్కడ వీళ్ళకి వచ్చిన ఇంటికి పోయినా కూడా వాళ్ళ ఆడబిడ్డకు, అదే ఈ లాస్ట్ కూర్చుని చూడు ఆమె వాళ్ళ ఆడబిడ్డ అనమాట, తనకు కూడా పోసినారు. ఇంకా తనకు కూడా అట్లనే బియ్యం కలిపి ముందు బట్టలు ఇస్తారు. వాళ్ళ బట్టలు కట్టుకొచ్చుకున్నాక వాళ్ళ ముందరనే కూర్చొని ఇట్లా కలుపుతుంటారు అనమాట. ఇంకా అది నాకు కుదరలేదు, అప్పటికే లేట్ అయిపోయింది అనేసి నేను ఏం అటెండ్ చేయలేదు, అసలు వీడియో అస్సలకే తీసుకోలేదు. అప్పుడు ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా, లాంగ్ కదా, మళ్ళీ లేట్ నైట్ అయిపోతుంది అనేసి నేను మా వాడు తొందర స్టార్ట్ అవ్వాలని ఇంకా అవేం చేయలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మామూలుగా ఇట్లా పుట్టింట్రుకలు తీసుకున్నాక ఎవరింట్లోనైనా ఆడబిడ్డ కొడిబియ్యం పోస్తారు, అది కామన్లేండి, ఎవరింట్లోనైనా ఉండే పద్ధతే ఇది. ఇంకా ఇక్కడనేమో వీళ్ళు ఇట్లా చేసుకుంటున్నారు. ఇట్లా కలిపినాక అన్నీ పెట్టినాక ఒడి నించుతారనమాట. ఇంకా వాళ్ళ ఆడబిడ్డనే పెడుతుంది, తనే తెచ్చిందనమాట బియ్యము. అందుకోసం ఇంకా తనే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఏదైనా ఇద్దరు ఉండి చేస్తేనే కదా నిండుగా ఉంటుంది.
నాకు కూడా అట్లా ఇద్దరుండి చేయడం ఇట్లాంటి దాంట్లో నాకు అసలు భలే ఇష్టం చెప్పాలి కానీ ఇంక పరిగెత్తుకుంటూ వెళ్ళి చేయడం ఇష్టము. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని ట్యాప్ చేసినారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. అప్పుడు నేను మీరు వెంటనే వీడియో పెట్టంగానే చూసేయచ్చు. అందుకని చెప్తున్నా. ఇంకా మీరు ఇంకా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వీడియో చూసిన వెంటనే స్టార్ట్ చేసిన వెంటనే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఒక లైక్ ఇచ్చేస్తే ఇంకా వీడియో కంటిన్యూ చేయొచ్చు అనమాట. సరేనా? లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇట్లా పొడి బియ్యం పొడి బియ్యం పోసుకుంటే కూడా అట్లా సింగిల్ స్టెప్పే పెట్టుకోవాలంట. నాకైతే తెలీదు, నేను అసలు సింగిల్ స్టెప్ క్యారీ చేయడం కష్టమేమో కదా అంటే లేదు, పొడి బియ్యం అంటేనే అట్లా ఒక ఒక పొరతోనే పెట్టించుకోవాలా, మడతలు పెట్టకూడదు అని సంథింగ్ ఏదో అన్నారు. ఇంకా దాని గురించి కూడా నేను డీటెయిల్స్ అడగలేదు. ఎవరింట్లోనైనా అబ్బాయికి బియ్యం ఉండవు కదా, స్వీట్లు, పళ్ళు, తాంబూలము అవి మాత్రమే పెడతారు అబ్బాయికి. అది అమ్మాయికేమో బియ్యము రెండున్నర పడి బియ్యం అట్లా పోస్తుంటారనమాట. ఎక్కడైనా ఈ పద్ధతి అయితే ఒడి బియ్యంకి ఇదేలేండి పద్ధతి. కానీ ఇంకా అట్లా పసుపు కలపడం, ఐదు మంది కూర్చోవడం ఇదైతే నేను ఇక్కడే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇదండి ఇవాల్టి వీడియో. Thank you అండి. Thank you for watching. Bye అండి.